ఓం శ్రీమాత్రే నమః. శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం మా వీధిలో ఎంతో అద్భుతంగా ఉంటుంది. అసలు వరాలనిచ్చే తల్లిగా కొలుస్తాం అందరం కూడా. ఇక ఈ నవరాత్రుల సమయంలో అయితే బతుకమ్మ ఆటపాటలన్నీ సాయంకాలాలు ఆడుతూ ఉంటారు. ఇక ఉదయకాలం అంతా కూడా హోమం చేయడం కానీ, అక్కడికి అమ్మవారిని ప్రతిరోజు విభిన్న రూపాలలో అలంకరించడం, మామూలుగా ఉదయకాలమే కాకుండా సాయంకాలం కూడా అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరిస్తూ ఉంటారు. ఎందుకు అంటే భక్తులందరూ కూడా అమ్మవారి వస్త్రాలంకరణ విషయంలో ఎంతో ముందుంటారు. బాలా త్రిపుర సుందరి అని, బ్రహ్మచారిణి, అన్నపూర్ణాదేవి, లలితాదేవిగా ఇప్పటి వరకు అమ్మవారికి విశేషమైన అలంకరణలు చేశారు. అసలు శాకాంబరిగా అమ్మవారిని చూడగానే అసలు ఎంత అవ్యక్తమైన అనుభూతి కలుగుతుందంటే, ఆలయాలకి ఇంత మహిమ ఉంది కాబట్టే మన సనాతన ధర్మంలో ఆలయాల యొక్క వైశిష్ట్యాన్ని గురించి తెలియజేస్తూ ఉంటారు. నిజానికి ఇక్కడ మహిళలందరూ కూడా ఎంతో చక్కటి హారతి పాటలు పాడుతూ ఉంటారు. అలాంటి ఒక మంచి పాట మీరు వినండి.
శంఖిని ఖేటిని హలిని వరధిని అంధిని రుంధిని జంభిని మోహిని స్తంభిని మద్రిపు గతి చేత స్తంభిని వార్తాళి చింది భింది మర్దయ ఘాతయ మద్రిపూవా.
చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. వారికి వచ్చినటువంటి సేవ అంటే వారికి దేంట్లో నైపుణ్యం ఉందో ఆయా పనులన్నీ చేస్తూ భగవంతుడి ఆలయంలో ఇలా పసుపు కొమ్ముల దండలు కూడా ఎంత అద్భుతంగా అల్లుతారండి మా వాళ్ళు. గాజులు కానీ, అలాగే అన్ని రకాల కూరగాయలతో కానీ, విశేషమైన వస్త్రాలతో కానీ ఇలా అమ్మవారిని కొలుస్తూ సాయంకాలం అయిందంటే చాలు చిన్న పిల్లలు కూడా వాళ్ళకు వచ్చినటువంటివన్నీ పాడుతూ ఉంటారు అద్భుతంగా. నిజంగా అసలు ఈ ఆలయం గురించి ఎక్కువ వీడియోలు చేస్తారేంటండి మీరు అంటారు. నాకు అసలు ముందుగానే భగవంతుడంటే అమితమైన ప్రేమ. దానికి తోడు ఈ ఆలయంలోకి అడుగు పెట్టగానే నా మనసులో ఏదైనా అలజడి ఉన్నా, ఏమన్నా నెగిటివ్ థాట్స్ ఉన్నా అన్నీ మటుమాయమైపోతాయి. అందుకనే నేను ప్రత్యేకంగా ఆలయంలో నాకు కలిగిన అనుభూతిని మీ అందరితో పంచుకుందామని నా కోరిక. దయచేసి ఆలయానికి వెళ్ళండి, అవ్యక్తమైనటువంటి అనుభూతిని పొందండి.
ముసలిన్యభీతిని శంఖిని ఖేటిని హలిని వరధిని అంధిని రుంధిని జంభిని మోహిని స్తంభిని మద్రిపు గతి చేత స్తంభిని వార్తాళి చింది భింది మర్దయ ఘాతయ.
చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కలిసిమెలిసి హాయిగా ఆ ఆలయానికి సంబంధించిన పనులను చేస్తూ మీ మనసుని ఆనందంగా ఉంచుకోండి అని నా విన్నపం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.